Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Rebel star Prabhas నటించినటువంటి the Raja Saab cinema జనవరి 9వ తేదీ విడుదలైంది. సో దానికి చాలా నెగటివ్ టాక్ తెచ్చుకుంది. ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో దానికి తగ్గట్లుగా కలెక్షన్స్ రావట్లేదు అని చెప్పేసి ట్రేడ్ నిపుణులు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మొదటి రోజు అంటే ప్రీమియర్స్తో కలుపుకొని 100 కోట్ల రూపాయల గ్రాస్ని సాధించి సో మొత్తానికి prabhas యొక్క ఇమేజ్ని, సో తన పొటెన్షియాలిటీని తెలియజేసింది. అయితే ఆ మొదటి రోజుతో పోల్చుకుంటే రెండో రోజు, మూడో రోజు కలెక్షన్స్ నెమ్మదించాయి. సంక్రాంతికి సంబంధించినటువంటి అడ్వాంటేజ్ని ఉపయోగించుకోవటంలో the Raja Saab సఫలమైందా, విఫలమైందా? మరి హిందీ బెల్ట్లో ఆ సినిమా మీద ఏర్పడినటువంటి అంచనాలు ఎలా ఉన్నాయి? అంటే ఆ అంచనాలకు తగ్గట్లు ఆ కలెక్షన్స్ ఉన్నాయా లేదా ఒక్కసారి చూద్దాం. సో మనందరికీ తెలిసినటువంటి tracking site, box office tracking site ఏదైతే ఉందో అది శాక్నిల్కి అందజేసినటువంటి సమాచారం మేరకు ఇప్పుడు నేను మీకు ఇవన్నీ కూడా అందిస్తూ ఉన్నాను. The Raja Saab 3 days box office collection. So మొదటి రోజు అంటే మీన్స్ ప్రీమియర్స్ పరంగా ఆ సినిమాకి అంటే తెలుగు వర్షన్ ఒకటి వేశారు, దానికి 9.15 క్రోర్ రూపీస్ నెట్ కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు నేను మొదట నెట్ కలెక్షన్ చెప్పి ఆ తర్వాత గ్రాస్ కలెక్షన్లోకి వెళ్తాను. తర్వాత మొదటి రోజు అంటే శుక్రవారం ఈ సినిమా రెగ్యులర్ షోస్ తోటి విడుదలైంది. మొత్తంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా అన్ని లాంగ్వేజెస్లో కలిపి వచ్చినటువంటి కలెక్షన్ 53 కోట్ల 75 లక్షలు. శనివారం రెండో రోజు వచ్చినటువంటి కలెక్షన్ 26 కోట్లు. అంటే మీకు 50% పైనే డ్రాప్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక ఆదివారం నిన్న వచ్చినటువంటి కలెక్షన్ 19.1 కోటి. అంటే రెండో రోజు కంటే మూడో రోజు అంటే ఆదివారం అడ్వాంటేజ్ని ఈ సినిమా ఉపయోగించుకోలేకపోయిందని చెప్పి తెలుస్తుంది. అయినప్పటికీ కూడా 3 రోజుల్లో కలిపి చూసుకుంటే భారతదేశ వ్యాప్తంగా రాజా సాబ్కి వచ్చినటువంటి నెట్ కలెక్షన్ 108 కోట్లు. సో ఇప్పుడు హిందీ బెల్ట్కి సంబంధించి వచ్చినటువంటి ఆ కలెక్షన్ కూడా ఒకసారి చూద్దాం. తెలుగులో 47 కోట్లు వస్తే మొదటి రోజు హిందీలో వచ్చింది కేవలం 6 కోట్లే. ఇది నెట్ కలెక్షన్. ఇక రెండో రోజు తెలుగులో 20 కోట్ల 65 లక్షల రూపాయల నెట్ వస్తే హిందీ బెల్ట్లో వచ్చింది 5 కోట్ల 10 లక్షల రూపాయలు మాత్రమే. ఇక నిన్న ఆదివారం మూడో రోజు తెలుగులో వచ్చినటువంటి తెలుగు వర్షన్కి వచ్చింది 14 కోట్ల 20 లక్షల రూపాయలు అయితే, హిందీలో వచ్చింది 4 కోట్ల 65 లక్షల రూపాయలు. అలాగే కలెక్షన్ పర్సంటేజ్ కూడా చూద్దాం. మొదటి రోజుతో పోల్చుకుంటే రెండో రోజు అంటే శుక్రవారంతో పోల్చుకుంటే శనివారం 51.63% తగ్గింది. మళ్ళీ రెండో రోజుతో పోల్చుకుంటే మూడో రోజు ఇంకా 26.54% తగ్గింది. సో దానివల్ల అంటే ఇక్కడ చూసుకుంటే తెలుగు, హిందీ సంబంధించినటువంటి కలెక్షన్లు ఎలా ఉండయో చెప్పుకున్నాం. మిగతా తమిళ్ కానీ, కర్ణాటక కానీ, మలయాళం కానీ నామినల్గా మాత్రమే ఆ కలెక్షన్స్ వచ్చాయి. 3 రోజులు కలిపి తమిళ వర్షన్కి వచ్చినటువంటి కలెక్షన్ 85 లక్షలు మాత్రమే. కన్నడ వర్షన్కి వచ్చిందైతే మరీ తక్కువ, 23 లక్షల రూపాయల నెట్ మాత్రమే. మలయాళం అయితే మరీ తక్కువ, కేవలం 17 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఒకసారి మనం రాష్ట్రాల వైజ్గా వచ్చినటువంటి గ్రాస్ కలెక్షన్ గురించి ఒకసారి మనం చూసుకుంటే, కర్ణాటకలో 3 రోజులకు కాను వచ్చినటువంటి గ్రాస్ కలెక్షన్ 12 కోట్ల 90 లక్షలు. ఇందులో కర్ణాటక అంటే తెలుగు వర్షన్ కూడా ఉంది. తెలుగు వర్షన్, కన్నడ వర్షన్, మిగతా ఏ వర్షన్ అయినా అన్ని వర్షన్లు కలుపుకొని కర్ణాటకలో వచ్చింది 12 కోట్ల 90 లక్షల రూపాయలు అయితే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపి 3 రోజుల్లో వచ్చినటువంటి గ్రాస్ కలెక్షన్ 94 కోట్లు. ఇక తమిళనాడులో వచ్చినటువంటి గ్రాస్ కలెక్షన్ 3 రోజుల్లో 2 కోట్ల 54 లక్షల రూపాయలు. కేరళలో వచ్చింది 3 రోజుల్లో 32 లక్షల రూపాయల గ్రాసు. ఇక హిందీ బెల్ట్లో వచ్చినటువంటి కలెక్షన్ వచ్చి 19 కోట్ల 44 లక్షలు. వెరసి మొత్తంగా వచ్చినటువంటి టోటల్ గ్రాస్ కలెక్షన్ అంటే ఇది భారతదేశ వ్యాప్తంగా 129 కోట్ల 20 లక్షల రూపాయలు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారి వచ్చినటువంటి కలెక్షన్ చూస్తే 3 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ 108 కోట్లు, 3 రోజుల్లో ఇండియా గ్రాస్ కలెక్షన్ 129 కోట్ల 20 లక్షలు, ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఇక్కడ ఉన్నది. అలాగే ఓవర్సీస్లో 3 రోజుల్లో వచ్చినటువంటి కలెక్షన్ అంటే గ్రాస్ కలెక్షన్ 31 కోటి 80 లక్షల రూపాయలు. సో వెరసి మొత్తం 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి గ్రాస్ కలెక్షన్ రెడ్లో ఉంది చూడొచ్చు, 161 కోట్ల రూపాయలు. సో ఇది అంటే మొదటి రోజే 100 కోట్లు క్రాస్ అయినటువంటి ఈ సినిమా తర్వాత 2 రోజుల్లో వచ్చింది 61 కోట్ల రూపాయలు మాత్రమే గ్రాస్ కలెక్షన్. సో దానివల్లే ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో దానికి తగ్గట్లుగా ఆ కలెక్షన్ లేదు అనేది ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. ఇక ఆదివారం ఆక్యుపెన్సీ రేటు, థియేటర్లో ఆక్యుపెన్సీ రేటు ఎలా ఉందో కూడా మన దగ్గర ఉంది. మొత్తం అన్ని షోలు కలిపి యావరేజ్న వచ్చినటువంటి, అంటే ఇది తెలుగు వర్షన్కి సంబంధించి మాత్రం చెప్తున్నాను, 39.41% మాత్రమే యావరేజ్న ఆక్యుపెన్సీ రేటు నమోదైంది అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నటువంటి మాట. అందులో మార్నింగ్ షో అయితే కేవలం 24.09% మాత్రమే వచ్చాను. అంటే ఒక పావు వంతు లోపు మాత్రమే థియేటర్లో ఉన్నటువంటి సీట్లు నిండాయి. అంటే 75%, ఆల్మోస్ట్ 75% మనకు అక్కడ ఖాళీగా ఉండే సీట్లు అని తెలియజేస్తోంది. ఇక మ్యాట్నీలకు వచ్చేటప్పటికి 47.42% సీట్లు ఫుల్ అయ్యాయి. ఇక ఫస్ట్ షోకి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ సిమిలర్గా మ్యాట్నీకి ఏ స్థాయిలో ఆక్యుపెన్సీ వచ్చిందో ఫస్ట్ షోకి కూడా 47.66% నమోదైంది. నైట్ షోలో వచ్చేటప్పటికి, అంటే సెకండ్ షోలో వచ్చేటప్పటికి ఇంకా తగ్గింది, 38.47% మాత్రమే ఆక్యుపెన్సీ రేటు నమోదైంది. అంటే ఓవరాల్గా మొత్తం చూసుకుంటే 39.41%. ఇది రాజాసాబుకి సంబంధించి నమోదైనటువంటి ఆక్యుపెన్సీ రేటు కానివ్వండి, కలెక్షన్లు కానీ, ఇది 3 రోజుల్లో ఈ స్థాయి కలెక్షన్ని the Raja Saab వసూలు చేయటం మాత్రం ట్రేడ్ వర్గాల్ని కలవరపరుస్తున్నటువంటి విషయంగా మనం చెప్పుకోవాలి. అంటే దీనికి వచ్చినటువంటి టాక్ ఏదైతే, నిజం చెప్పాలంటే నేను ఇంకా ఇందాక నెగిటివ్ టాక్ అన్నాను, కానీ నెగిటివ్ టాక్ కాదు, డిజాస్టర్ టాక్ వచ్చింది. విమర్శకులైతే ఈ సినిమాని అంటే ప్రధానంగా మారుతి డైరెక్షన్ని, రాజాసాబ్గా prabhas క్యారెక్టర్ని ఆయన తీర్చిదిద్దిన విధానాన్ని తీవ్రంగా విమర్శించారు. అసలు prabhas ఈ కథని ఎలా ఒప్పుకున్నాడు చేయటానికి, ఈ సినిమా చేయడానికి ఎలా ఒప్పుకున్నాడు? prabhas లాంటి ఒక ఇండియాలో ఉన్నటువంటి బిగ్గెస్ట్ సూపర్ స్టార్ని తనకు అప్పజెప్తే తను తీసింది ఏంటి? ఇలాంటి అనేకమైనటువంటి విమర్శల్ని మారుతి ఎదుర్కొన్నాడు. సో అదే కలెక్షన్ల రూపంలో కూడా ప్రతిఫలిస్తుంది అని చెప్పాలి. మరి చూద్దాం, అంటే మొదటి వారాంతం పూర్తయ్యే సమయానికి ఇది ప్రపంచవ్యాప్తంగా 161 కోట్ల గ్రాస్ని సాధించింది అని చెప్పేసి ఇప్పుడు ట్రేడ్ వర్గాలు మనకు అందజేస్తున్నటువంటి సమాచారం. ఇప్పుడు ఇంకా కూడా సంక్రాంతి సీజన్ అనేది, సంక్రాంతి సెలవులు రన్నింగ్లో ఉండటంతో ఈ సెలవుల్ని ఏ విధంగా రాజాసాబ్ ఉపయోగించుకుంటాడు, ఎలాంటి కలెక్షన్లు సాధిస్తాడు రానున్నటువంటి రోజుల్లో అనేది let us wait and see.